గురువును మించిన శిష్యుడు, తాడిని తన్నేవాడుంటే దాని తలదన్నేవాడు ఒకడుంటాడు అనే సామెతలను మీరు వినే ఉంటారు. రఘురామకృష్ణరాజు గురించి ఆలోచిస్తుంటే అదే విషయం గుర్తుకొస్తుంది. ఎందుకంటే narasapuram mp seat నాకే వస్తుందంటూ ఆయన ధీమాగా ఉంటే అనూహ్యంగా భూపతిరాజు శ్రీనివాస వర్మను బీజేపీ తెరపైకి తీసుకొచ్చింది. ఆయనకే narasapuram mp సీటును కన్ఫర్మ్ చేసింది. ఈ భూపతిరాజు శ్రీనివాస వర్మ ఎవరో కాదు, రఘురామకృష్ణరాజుతో సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తూ ఉండే వ్యక్తి ఆయన. ఢిల్లీ నుంచి రఘురామకృష్ణరాజు ఏపీకి కనుక వస్తే పొద్దున టీ తాగే సమయం నుంచి రాత్రి డిన్నర్ ముగించే వరకు రఘురామకృష్ణరాజుతోనే ఉండే వ్యక్తి. రాజుగారు అంటూ ఆయన చుట్టూనే తిరిగే వ్యక్తి. రఘురామకృష్ణరాజు ఉండగా నాకు టికెట్ ఎందుకు ఇస్తారులే అన్నంత ధీమాగా ఉన్న వ్యక్తి. రాజుగారికి ఇస్తే నాకు ఇచ్చినట్టే అని తోటి మిత్రులతో చెప్పుకునే వ్యక్తి. రఘురామకృష్ణరాజుతోనే కాదు, ఆయన కుటుంబ సభ్యులతో కూడా మంచి రిలేషన్ను మెయింటైన్ చేసే వ్యక్తి. అందుకే బీజేపీ వ్యూహాత్మకంగా ఆయన్నే తెరపైకి తీసుకొచ్చింది. మీరు గమనించారో లేదో, narasapuram mp టికెట్ను నాకు ఎందుకు ఇవ్వలేదు అని రఘురామకృష్ణరాజు ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ నాకు టికెట్ దక్కకుండా జగన్ కుట్రలు పన్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఏపీ బీజేపీ రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్లే నాకు ఎంపీ టికెట్ రాలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కానీ Purandeswari, Somu Veerraju, CM Ramesh, Tirupati MP candidate Varaprasad లాంటి వాళ్ళని చూపిస్తూ వాళ్ళకి ఇచ్చారు కానీ నాకెందుకు సీట్ ఇవ్వలేదంటూ విమర్శలు చేస్తున్నారు. కానీ ఒక్కటంటే ఒక్క మాట కూడా భూపతిరాజు శ్రీనివాస వర్మ మీద చేస్తున్న పాపాన పోలేదు. అందుకు కారణం ఆయనతో ఉన్న సన్నిహిత సంబంధాలే. narasapuram mp సీటు తనకు కాకుండా భూపతిరాజు శ్రీనివాసవర్మకు దక్కిన తర్వాత రఘురామకృష్ణరాజు ఆయన గురించి ఒకే ఒక కామెంట్ చేశారు. 30 ఏళ్లుగా బీజేపీని నమ్ముకున్న వ్యక్తి భూపతిరాజు శ్రీనివాసవర్మ. ఇది నిజమే. ఆయన నాకు కూడా బాగా తెలుసు. నేను ఏపీకి వస్తే నా పక్కనే ఉంటాడు, నాతోనే ఉంటాడు. మా కుటుంబంతో కూడా ఆయనకు మంచి పరిచయాలు ఉన్నాయి. చాలా మంచి వ్యక్తే ఆయన. మొదటి నుంచి బీజేపీని నమ్ముకుని ఉన్న వాళ్ళకే ఈ ఎన్నికల్లో టికెట్ ఇద్దామనుకున్నాము, అందుకే narasapuram mp సీటును భూపతిరాజు శ్రీనివాస వర్మకు కేటాయించాము అని ఇప్పుడు బీజేపీ వాళ్ళు అంటున్నారు. అదే నిజమైతే ఆ మాటను కేవలం narasapuram mp సీటుకే ఎందుకు పరిమితం చేశారు? వరప్రసాద్ నుంచి పురంధేశ్వరి వరకు వీళ్ళంతా మొన్న మొన్న పార్టీలో చేరిన వాళ్ళే కదా, వాళ్ళకంటే ముందు నుంచి బీజేపీలో ఉన్న వాళ్ళే లేరా? ఏదో ఒక సాకు చెప్పాలి కదా అని narasapuram mp సీటు విషయంలో మాత్రం ఈ సాకు చెప్తున్నారు. ఆయనకు ఎందుకు ఇచ్చారు అని నేను అనడం లేదు, నాకెందుకు ఇవ్వలేదు అని మాత్రమే అంటున్నాను. నా విషయంలో బీజేపీ పునరాలోచన చేయాలని కోరుతున్నా. chandrababu నాకు టికెట్ ఇప్పిస్తారని నమ్మకంతో ఉన్నాను అంటూ రఘురామకృష్ణరాజు గారు తేల్చి చెప్తున్నారు. సో బీజేపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మ మీద మాత్రం రఘురామకృష్ణరాజు ఆరోపణలు చేయడం లేదు, ఆగ్రహించడం లేదు. ఆయనకంటే నాకేం తక్కువ, నాకంటే ఆయన ఏం ఎక్కువ అని ప్రశ్నించడమూ లేదు. కాకపోతే సీటు విషయంలో మాత్రం పక్కాగా దక్కుతుందనే నమ్మకంతో మాత్రం ఆయన ఉన్నారు. అయితే రఘురామకృష్ణరాజు నుంచి పదే పదే ఆ మాటలు విన్న తర్వాతే బీజేపీ అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మలో గుండె దడ మొదలైంది. నాకు టికెట్ ఇచ్చినట్టే ఇచ్చి లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇస్తారా అన్న అనుమానం కూడా ఆయనలో మొదలైంది. అందుకే భూపతిరాజు శ్రీనివాసవర్మ రెండు విధాలుగా తన సీటును పదిలం చేసుకునేందుకు పావులు కదుపుతూ ఉన్నారు. అందులో మొదటిది సీటు విషయంలో బీజేపీ అధిష్టానం వద్ద క్లారిటీ తీసుకోవడం. దీనికోసం ఆయన ఇప్పటికే ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిని 1కి 2 సార్లు కలిశారు కూడా.
narasapuram mp seat నాకే ఇస్తారంటూ రఘురామకృష్ణరాజు పదే పదే బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఆ విధంగా ఏమైనా చర్చలు నడుస్తున్నాయా? నిజంగానే ఎంపీ సీటును రఘురామకృష్ణరాజుకు ఇచ్చేస్తారా? ఏదో విషయం ఇప్పుడే తేల్చి చెప్పండి. ముందే చెప్తే నా జాగ్రత్తలో నేను ఉంటాను. narasapuram mp సీటును ఇప్పుడు నాకు కేటాయించారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్లకు నా సేవలను గుర్తించాలన్న ఆనందమూ ఉంది. నేను జనాల్లోకి వెళ్ళాలి అనుకుంటున్నాను, ప్రచారం చేసుకోవాలనుకుంటున్నాను. narasapuram పార్లమెంట్ పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీ స్థానాల్లోనూ ప్రచారం చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఆ ప్రయత్నాల్లో ఉండి నా పని నేను చేసుకుంటూ పోతే లాస్ట్ మినిట్లో నాకు హ్యాండ్ ఇస్తారేమో అన్న భయం అయితే నాకు కలుగుతుంది. నేను ఇన్నాళ్ళు పెట్టిన డబ్బంతా వృధా అయినట్టేగా. సో ఇటు సీటు పోయి అటు డబ్బులు పోయి నేను నిండా మునిగవాడిని అవుతాను. narasapuram సీటును నాకు ఇచ్చారు, కానీ చివరి వరకు నాకే ఉంచుతారా లేక రఘురామకృష్ణరాజుకు ఇచ్చేస్తారా? ఏదో ఒక విషయం నాకు స్పష్టంగా చెప్పండి అంటూ ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరిని narasapuram బీజేపీ అభ్యర్థి bhupathiraju srinivasa varma సూటిగా అడిగేశారు. కేంద్ర పెద్దలతో కూడా మాట్లాడి నాకు ఏదో ఒక విషయం క్లారిటీ ఇవ్వండి అంటూ ఒకటికి రెండు సార్లు అడిగారు కూడా. దీనికి పురంధేశ్వరి కూడా సమాధానం ఇచ్చారు. narasapuram mp సీటును రఘురామకృష్ణరాజుకు ఇవ్వాలంటూ మిత్రపక్షాలు అడుగుతున్న మాట వాస్తవమే, అది మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. కాకపోతే ఈ సీటు విషయంలో కేంద్ర పెద్దలు నాకు స్పష్టమైన హామీ ఇచ్చారు. ఈ సీటును ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీ వదులుకోదని, అభ్యర్థిని మార్చే ప్రసక్తే లేదని కూడా కేంద్ర పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి మీరు అంతగా భయపడాల్సిన అవసరమే లేదు అంటూ భూపతిరాజు శ్రీనివాస వర్మకు పురంధేశ్వరి తేల్చి చెప్పారు. సో సీటు విషయంలో భూపతిరాజుకు క్లారిటీ రావడంతో రెండో వ్యూహాన్ని భూపతిరాజు శ్రీనివాస వర్మ మొదలుపెట్టేశారు. అదేంటంటే వరుసగా నియోజకవర్గాల్లో పర్యటించడం. అవును, narasapuram mp seat పరిధిలో 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఆచంట, పాలకొల్లు, narasapuram, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం. ఈ 7 అసెంబ్లీ సీట్లలోనూ భూపతిరాజు శ్రీనివాస వర్మ పర్యటనలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పటికే పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు భీమవరం మాజీ మున్సిపల్ చైర్మన్ కొటికలపూడి గోవిందరావును ఆయన కలిశారు. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా tdp అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మిని కూడా కలిశారు. మిత్రపక్షాలతో మాట్లాడుకున్నారు. అదేవిధంగా తణుకు అసెంబ్లీకి కూటమి తరపున పోటీ చేస్తున్న అరిమిల్లి రాధాకృష్ణ, ఆచంట అసెంబ్లీకి పోటీ చేస్తున్న పితాని సత్యనారాయణ, narasapuram ఉమ్మడి అభ్యర్థి అయిన బొమ్మిడి నాయకర్ వంటి వారిని కలిసి తన సీటును పదిలం చేసుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదే సమయంలో మిత్రపక్షాలను కూడా ప్రసన్నం చేసుకుంటూ ఉన్నారు. మీకు ఏమాత్రం డౌట్ వద్దండి, ఈ సీటును ఇంకెవరికి ఎవరు రఘురామకృష్ణరాజుకు ఇస్తారని మీరు అనుకుంటున్నారేమో, అలా చేయబోమని నాకు స్పష్టమైన హామీ వచ్చింది. మీ సపోర్ట్ కూడా ఉంటే ఈ ఎంపీ సీటును తప్పకుండా గెలుస్తాము అంటూ జనసేన tdp నేతలతో చర్చల్లో భాగంగా భూపతిరాజు శ్రీనివాసవర్మ తేల్చి చెప్తున్నారు. సీటు విషయంలో గందరగోళం వల్ల శ్రీనివాసవర్మ కనుక ఇంట్లోనే కూర్చుంటూ ఏదో ఒకటి తెలియదాకా ప్రచారంలోకి వెళ్ళకపోయి ఉంటే రఘురామకృష్ణరాజు గురించి బీజేపీ ఆలోచన చేసి ఉండేదేమో. కానీ భూపతిరాజు మాత్రం స్పీడ్ పెంచేశారు. తన పరపతిని పెంచుకునే దిశగా పావులు కదుపుతూ ఉన్నారు. అప్పుడెప్పుడో 2009 సంవత్సరంలో ఇదే ఎంపీ సీటులో పోటీ చేస్తే చావు తప్పి కన్ను లొట్టపోయినట్టుగా రిజల్ట్ వచ్చింది. 2009లో narasapuram పార్లమెంట్ సీటులో ఇదే భూపతిరాజు శ్రీనివాసవర్మ బీజేపీ నుంచి పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి కనుమూరి బాపరాజు, tdp నుంచి తోట సీతారామలక్ష్మి, పీఆర్పీ నుంచి గుబ్బల తమ్మయ్య, లోక్సత్తా నుంచి శంకూరు మనోరమ పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన కనుమూరి బాపిరాజు గెలిస్తే Bhupathiraju Srinivasa వర్మకు కేవలం 11,941 ఓట్లు వచ్చాయి. ఆయన 5వ స్థానంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. చివరకు లోక్సత్తా అభ్యర్థికి కూడా ఈ భూపతిరాజుకు వచ్చిన ఓట్ల కంటే ఎక్కువే వచ్చాయి. అయితే ఆనాడు 5 పార్టీలు ప్రముఖంగా బరిలో ఉన్నాయి కాబట్టి అలాంటి రిజల్ట్ వచ్చిందని, ఇప్పుడు narasapuram పార్లమెంట్ పరిధిలో ఉన్నది రెండే రెండు పార్టీలు కాబట్టి తప్పకుండా తను గెలిచి తీరుతానంటూ భూపతిరాజు తేల్చి చెప్తున్నారు. ఇక్కడ వైసీపీ నుంచి ఈసారి కొత్త అభ్యర్థి బరిలోకి దిగుతున్నారు. గూడూరు ఉమాబాల అనే మహిళా అభ్యర్థిని జగన్ బరిలోకి దించుతున్నారు. గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచిన రఘురామకృష్ణరాజు వైసీపీకి హ్యాండ్ ఇచ్చి జగన్కే ఎదురు తిరిగారు. సో ఇక్కడ అనివార్యంగానే కొత్త అభ్యర్థిని తెరపైకి తీసుకురావాల్సి వచ్చింది. tdp నుంచి కొందరు నేతలను సంప్రదించినా ఎందుకో వారు వైసీపీలోకి వెళ్లేందుకు మొగ్గు చూపలేదు. దీంతో గూడూరు ఉమాబాలను జగన్ తెరపైకి తీసుకొచ్చారు. ఆమె ఇంతవరకు ఏ ఎన్నికల్లోనూ పోటీ చేయలేదు. ఎమ్మెల్యేగానే కాదు, కనీసం జెడ్పీటీసీగా కూడా పోటీ చేసిన దాఖలాలు లేవు. న్యాయవాద వృత్తిలో ఉంటున్న ఆమె తొలిసారి ఎంపీగా పోటీ చేస్తున్నారు. రాజకీయంగా ఆమె బలహీన అభ్యర్థి అని, వైసీపీలోని కార్యకర్తలకు కూడా ఆమె ఎవరో తెలియదని, ఇదే తనకు అదనపు ప్లస్ పాయింట్ అంటూ భూపతిరాజు శ్రీనివాసవర్మ ధీమాగా చెప్తున్నారు. 2009 ఎన్నికల్లో అంటే హేమాహేమీలో ఎన్నికల బరిలో ఉన్నారు. కనుమూరి బాపురాజుతో పాటు తోట కుటుంబం కూడా బరిలో ఉంది. దీనివల్ల తను 5వ స్థానానికి సర్ది పెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు పోటీగా ఓ బలహీన అభ్యర్థి వైసీపీ నుంచి బరిలో ఉన్నారు కాబట్టి తన గెలుపు పక్కా అని భూపతిరాజు శ్రీనివాసవర్మ ధీమాగా చెప్తున్నారు. చూడాలి మరి narasapuram పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరుగుతుందో, భూపతిరాజు గెలుస్తారో లేదో, అసలు భూపతిరాజుకు సీటును ఉంచుతారో, లాస్ట్ మినిట్లో షాక్ ఇచ్చి రఘురామకృష్ణరాజుకు సీట్ ఇస్తారో అన్నది త్వరలోనే తేలబోతుంది. ఇదండి narasapuram పార్లమెంట్ సీటు విషయంలో జరుగుతున్న రచ్చ గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.